సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో రాజ్ న్యూస్ క్యాలెండర్ను కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పదేళ్లుగా కార్పొరేటర్గా కొనసాగుతూ డివిజన్ అభివృద్ధికి ఇప్పటి వరకు సుమారు నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా రాజ్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు బిలేటెడ్ గా తెలియజేసుకుంటున్నాను. ఆ, ఈ రోజు ట్రిపుల్ వన్ డివిజన్ భారతీ నగర్ లో ఆ, ఆ, రాజ్ న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి కూడా ఇది ఆ, భారతీ నగర్ కి నేను కార్పొరేటర్ లాగా టెన్ ఇయర్స్ చేయడం జరిగింది. ఈ టెన్ ఇయర్స్ లో కూడా almost one fifty crores works మనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు చూసినట్టయితే స్టార్టింగ్ నుండి కూడా ఒక step by step priority basis మీద వర్క్స్ చేసుకుంటూ వస్తున్నాము. ఎక్కడెక్కడ ఫస్ట్ చూస్తే ఎంఐజీలో వాటర్ ఇష్యూస్ దగ్గర నుండి యూజిడి ఇష్యూస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇట్లా ప్రతిదీ కూడా డ్రాస్టిక్ చేంజ్ అనేది టెన్ ఇయర్స్ లో మీకు కనిపిస్తుంది భారతీ నగర్ లో. ఇంకా రీసెంట్లీ చూసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా రైతు బజార్ ఓపెన్ చేసుకోవడం జరిగింది మేయర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో. ఆ, అట్లా ఏ కాలనీ టు ఆ కాలనీ కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, సీనియర్ సిటిజన్స్ భవన్స్, మహిళా మండలి, ఇట్లా ప్రతి ఇష్యూ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి కూడా వర్క్ చేసుకోవడం జరిగింది. దీనికి నాకు నిజంగా ప్రజల సపోర్ట్, ముఖ్యంగా భారతీ నగర్ ప్రజల సపోర్ట్ చాలా ఉండే. ఇట్లనే ఎప్పుడు కూడా ప్రజలందరి ఆశీర్వాదం మా మీద ఉండాలని కోరుకుంటున్నాను.